మీరు చెప్పండి అన్న, చెప్పండి. ఏ రకంగా కష్టపడితే బతుకు మారుతుందో చెప్పండి. ఏ రకంగా ఓపికతోని ముందడుగు వేస్తూ ఉంటే సక్సెస్ అవుతామో చెప్పండి. ఏ రకంగా సంపాదించాలి, సంపాదన కూడా నాలుగు నాలుగు రూపాయలు వెనకేసుకునే విధంగా ఎలా కష్టపడాలో కూడా చెప్పండి. ఎంత మేస్త్రి పని చేసినా, ఎంతోమంది కంపెనీలలో చేసినా బతుకు మాత్రం అలాగే ఉంటుంది, అలాగే నడుస్తుంది. సంవత్సరాలు, రోజులు, గంటలు, సెకండ్లు ప్రతిదీ గడిచిపోతుంది. కానీ మన బతుకు మాత్రం అస్సలు గడుస్తలేదు. బతుకు మొత్తం ఇన్నే ఉండిపోతుంది. ఎంత గుడ్డు కష్టం చెయ్యి, ఇదే బతుకు, అదే రూమ్ రెంట్లు, అవే ఖర్చులు, అదే నెల తిరిగి వచ్చే సాలరీ. మళ్ళీ తిరిగి నెల తర్వాత చూస్తే ఒక్క రూపాయి ఉండదు. ఎలా బతుకుతామన్నా? ఇలాగైతే ఎలా సంపాదిస్తాము? బతకడానికి కూడా కష్టమైపోయే ఈ రోజులలో ఇంకా సక్సెస్ ఎలా వస్తుందో అర్థం కావట్లేదు. ఎంతో ఓపికతో ముందడుగేసినా కూడా ఓపిక అనేది దిగిపోతూ ఉంటే భయమేస్తుందన్న. ఇక్కడ ఇక్కడ భయమేస్తే హోప్స్ కూడా చచ్చిపోయే రకంగా అనుభవించే పరిస్థితులు వస్తున్నాయి. అంత కఠినమైన రోజుల్ని గడుపుతున్నామన్న. మనసు సంపుకొని ఫేక్ స్మైల్తోని రోజును అలా గడిపేస్తున్నాం. ఎలా అన్నా మన బతుకు మారేది మీరు చెప్పండి. ఆయన అందరు అన్నం తిన్నారా? నేనైతే జస్ట్ ఇప్పుడే రైస్ పెట్టుకున్నా. టైం తొమ్మిది అవుతుందన్న. ఇప్పటి వరకు రూమ్లో చాలా పని ఉండే అన్న. ఎంత అంటే కొత్త ఫ్యాను స్పీడ్గా ఉండాలా, మంచి గాలి రావాలా. మేము తీసుకొని వచ్చిన ఒక్క రోజు కూడా అసలు గాలి వస్తానే లేదన్న రూమ్లో, అంత వేడిగా ఉండే. మళ్ళీ మా ఫ్రెండ్ ఏమో ఇదిగో ఈ ఫ్యాన్ కొత్తది తెచ్చిన నైట్ కూడా సరిగా గాలి రాలేదు. ఓనర్ ఏమో మంచిగా వస్తుంది, quality, one year guarantee, two years guarantee అని సోది చెప్పిండు. ఒక్కరోజు రాత్రి చాలా చేసి పడుకుంటే గతం చెమటలు కారినే తప్ప ఫ్యాన్ గాలి మాత్రం అసలు రాలేదు. అంటే టూ మచ్గా మొత్తం డూప్లికేట్ అమ్మేయటం అన్న వాళ్ళ బిజినెస్. మాకేమో వెయ్యి రూపాయలు బొక్క. సరే కదా అని అదే ఫ్యాన్ మళ్ళీ ఈరోజు మా ఫ్రెండ్ షాప్కి తీసుకొని వెళ్ళిండు. సరిగా గాలి వస్తలేదంటే మళ్ళీ ఏదో గడ్డ మార్చిండు. ఇదా బిజినెస్ చేసే పని? డబ్బులు తీసుకున్నప్పుడు కరెక్ట్గా ఇవ్వచ్చు కదా. మై కూడా కష్టపడిన డబ్బులే కదా మీ షాప్లో పెడుతుంది. మరి ఇంత ఘోరం అన్న బిజినెస్. ఒక అవతల వాళ్ళని ఎట్లా అసలు అర్థం కాదన్న, ఏం మనుషులో ఏమో. అది ఫ్యాన్ రిపేర్ వల్ల ఈ టైం అయిందన్న. ఇప్పటి వరకు మేము అన్నమే తినలేము. జస్ట్ ఇప్పుడే రైస్ పెట్టాను, ఇప్పుడు అవుతుంది రైస్, అది అవ్వాలి. ఇప్పుడేమో టైము తొమ్మిది అవుతుంది. కర్రీ కర్రీ చేసుకునేంత ఓపిక ఎవరికి లేదు. ఏదో ఒక పెరుగు ప్యాకెట్, పచ్చడి ప్యాకెట్ తీసుకోవాలా, తినాలా, పడుకోవాలా. అది మా సిచ్యువేషన్ ఇవల్ల. మళ్ళీ ఎర్లీ మా ఎర్లీ మార్నింగ్ మా ఫ్రెండ్ వాడు డ్యూటీకి వెళ్ళాలి. మార్నింగు సెవెన్ ఓ క్లాక్ అతనికి డ్యూటీ. ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకు లేచి వంట చేసుకొని ఆరు గంటల లోపు బయలుదేరిపోతాడు.
నా డ్యూటీ అంటారా, చెప్పాను కదా నా టైమింగు ఆరు గంటలకు లేచి బట్టలు ఉతుక్కొని అటు ఇటు రూమ్ సర్దుకున్న వరకు నాకు ఎనిమిది అవుతుంది. ఇక నేను కూడా తినేసి బాక్స్ కట్టుకొని వెళ్ళిపోవడమే మేస్త్రి పనికి. రెగ్యులర్గా చేసే కష్టమే ఇదన్నా. మన బతుకులు ఎప్పుడు మారితే అర్థం కావట్లేదు, కానీ ఈ కష్టాలల్లా నలిగి నలిగి నలిగిపోతున్నామన్న దుఃఖం వచ్చేస్తుంది. రోజు ఒకటే కష్టము, రోజు ఒకటే గొడ్డు చాకరీ. నాదేం కాదు, ఏ క కష్టాన్ని చూడండి, ఏ కంపెనీలన్నా ఎక్కడ పని చేసినా కూడా ప్రతి ఒక్కళ్ళది నా సిచ్యువేషన్ లాగానే ఉంటుంది. కొంత కొంతమంది బెటర్గా ఉంటుంది, కొంతమందికి బాధగానే ఉంటుంది. కానీ తప్పదు, బతుకు ఎంత ఘోరంగా నడుస్తుందో అర్థం కాని సిచ్యువేషన్లో మనం బతికేస్తున్నాం అన్నట్టుగా ఉంటుంది జీవితం. హ్యాపీనెస్ లేదు. ఒక మంచి లొకేషన్కి వెళ్ళి మంచిగా ఫోటో దిగింది లేదు, చూసి వచ్చింది లేదు. హైదరాబాద్కి వచ్చి నేను మొన్న యాదగిరి గుట్టకి రెండు సార్లు పోయినా. అదే అన్న నాకు నేను అంతకుముందు జూ పార్క్ ఒకటి, చార్మినార్ ఒకటి, ఈ రెండే, ఈ మూడే నేను తిరిగింది. అది కొత్తలా పోయేసి వచ్చినా తప్ప ఇప్పుడు పోదామంటే డబ్బులు ఉంటలేవు. ఇంత కష్టం చేసినా దేనికొక్కదానికి ఖర్చు అయిపోతూనే ఉందన్న. మన మిడిల్ క్లాసు పేదరికం వాళ్ళు పైకొచ్చే స్థాయి అస్సలు లేదా అనిపిస్తుంది. ఎంత చెయ్యు ఈ ఆడికాడికే ఖర్చులు అవుతున్నాయి తప్ప సక్సెస్ అయింది లేదు. సంపాదించి వెనకాల నాలుగు రాళ్ళు వేసుకున్న సంపాదన కూడా ఉంటలేదు. ఎంత కష్టం చెయ్యు డబ్బులు ఖర్చు అయ్యేటే అవుతున్నాయి. తలకాయ పోతుందన్న. ఇంకెలా కష్టపడితే సక్సెస్ అవుతాం, ఇంకెలా కష్టపడితే, ఇంకెంత హార్డ్ వర్క్ చేస్తే మన జీవితాలు బాగుంటాయో అస్సలు అర్థం కావట్లేదు. నలిగిపోతుంది జీవితం మొత్తం. మనసు చంపుకొని, ఆత్మవిశ్వాసం చంపుకొని ఏదో కష్టానికి డబ్బు కోసం గొడ్డు కష్టం చేసుడవుతుంది. అమ్మ జీవితం ఎంత చిరాకు వస్తుందో తెలుసా అన్న. బతుకుదామన్నా కూడా ఏడుపు దుఃఖం వస్తుంది. ఏడ్చుకుంటూ బతికే రోజులు కూడా గడుస్తున్నాయి. మనం మనస్ఫూర్తిగా ఆనందించింది లేదు, మనస్ఫూర్తిగా తిన్నది లేదు, మనస్ఫూర్తిగా నిద్రపోయింది లేదు, ఏది మనస్ఫూర్తిగా చేసింది లేదు. మంచి రోజు కాదనుకుంటే అలాగే గడిపేయటం, మన రోజులు మళ్ళీ ముంగట మంచి రోజులు వస్తాయని ఆశతో ఎదురు చూడటం, ఎప్పుడు సక్సెస్ అవుతామా అని ఓపికతో ఉండటం, చేసే పని చేస్తూనే ఉన్నాం, చేసే ప్రయత్నం ఆపకుండా కంటిన్యూగా చేస్తూనే ఉన్నాం. అయినా సంవత్సరాలు రోజులు ప్రతి గంట గడుస్తున్నా కానీ మన జీవితంలో ఇంత ఇంత మార్పు వస్తలేదు. ఏదో ఫేస్లో నవ్వుతున్నాము, బయట కనిపిస్తున్నాము, తింటున్నాము, పంటున్నాము, కష్టపడుతున్నాము, వచ్చిన డబ్బులు సరిపెట్టుకుంటున్నాం.
ఇంకెట్లన్నా చెప్పండి. ఇంకెంత కష్టపడితే బతుకు మారుతుందో అర్థం కావట్లేదు. ఏడవన్నా నవ్వన్నా అనే సిచ్యువేషన్లో నలిగిపోతున్న జీవితాన్ని మంచి భవిష్యత్తుకు ఎలా తీసుకెళ్లాలో చెప్పండి మీరన్నా ప్లీజ్. నా వల్ల కావట్లేదు. ఎన్నో సంవత్సరాల నుండి ఒక్కతోని ఒక్కతోని ముంగడు ముందడుగు వేస్తూనే ఉన్నానే తప్ప వెనకకైతే అసలు తిరిగి చూసిందే లేదు. చిన్న ఆశ ముందుకే నడిపిస్తూ ఉంది. ఆ ఆశ కూడా ఎక్కడ కోల్పోతున్నాను భయం వేస్తుందన్న. అదే నా బతుకు తీరు.